అందరికీ నమస్కారం. తల్లిదండ్రుల పాపాలు, పుణ్యాలు, కష్టాలు, రోగాలు పిల్లలకి వస్తాయా? వస్తే ఎందుకు వస్తాయి? రాకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలుసుకుందాం. మామిడి చెట్టుకి మామిడికాయలు, వేప చెట్టుకి వేపకాయలు కాయడం ఎంత సాధారణంగా జరుగుతుందో అదేవిధంగా తల్లిదండ్రులు ఎలాంటి వారైతే అలాంటి వారే పిల్లలుగా జన్మిస్తారు. తండ్రిలోని కణం, తల్లి మాంసం వీటితోనే పిండం తయారై బయటికి వస్తుంది. అప్పుడు వీరికి సంబంధించినవే కదా పిల్లలకు వస్తాయి. దానినే మనం పరిభాషలో జీన్స్ అని పిలుస్తున్నాం. అయితే ఇక్కడ రెండు విధాలుగా మార్పులు జరిగే అవకాశం ఉంది. పిల్లలకి చిన్ననాటి నుంచి యోగధ్యానం వంటివి చేయిస్తూ ఉంటే అనారోగ్యాలు వచ్చే అవకాశం తక్కువ. యోగధ్యానం వల్ల మనసు విస్తరిస్తుంది. దీనివల్ల మంచి చెడు ఆలోచించే విచక్షణా జ్ఞానం పెరిగి తల్లిదండ్రులు దొంగలైనా, అహంకారం కలిగిన వారైనా వీరి ప్రభావం పిల్లల మీద పడదు. జీన్స్లో మార్పు జరుగుతుంది. తల్లిదండ్రులిద్దరూ చాలా మంచివారైనా గారాబం చేస్తూ అడిగినవన్నీ అందిస్తూ నొప్పి తెలియకుండా పెంచితే పిల్లలు చెడిపోయే అవకాశం ఎక్కువ. అంతేకాకుండా తల్లిదండ్రులలో ఉన్న లోపాలు, రోగాలు చిన్న వయసులోనే పిల్లల్లో చెలరేగి కళ్ళజోళ్ళు, బీపీ, బుద్ధిమాంద్యం వంటి అనేక రుగ్మతలు, రోగాలకు కారణం అవుతుంది. చుట్టూ సమాజంలో ఉన్న చెడుకి ప్రభావితమై చెడిపోతారు. స్నేహ దోషాల ప్రభావం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక్కడ కూడా జీన్స్ మారిపోతుంది. ఆత్మవై పుత్ర సమాని అని వేదవాకు అంటే తల్లిదండ్రులే పిల్లలుగా మరొక జన్మ పొందుతారు అని. ఒక మామిడి చెట్టు నుంచి ఒక టెంక తీసుకుని నాటితే దాని నుంచి వేల కాయలు వస్తాయి. వాటినే నాటితే లక్షల కోట్ల కాయలు వస్తాయి. ఎన్ని వచ్చినా అవన్నీ మొదటి చెట్టు నుంచే, ఆ ఒక్క టెంక నుంచే వచ్చాయి. అన్నీ మామిడి పళ్ళే. వాటి గుణంలో మార్పు ఉండదు. అలానే మనుషులైనా, జంతువులైనా, వృక్షజాతులైనా సృష్టి నియమం ఇది. మేము చెడ్డవాళ్ళం, పిల్లలైనా బాగుండాలి అనుకోవడం మంచిదే. కానీ మీరు సంపాదించే ధనంతో మీ ఆలోచనలో పెరుగుతున్న విషయం మర్చిపోకూడదు. మీరు ఎంత చక్కటి ప్రవర్తన కలిగి ఉంటే పిల్లలు అంత చక్కగా పెరుగుతారు. పరశ్రీ వ్యామోహం కారణంగా రావణుడు అతని సొమ్ము తిని భజన చేసిన కారణంగా పరివారం మొత్తం నాశనమయ్యారు. దుర్యోధనుడి దుష్టబుద్ధి తెలిసి కూడా మర్చకపోగా మద్దతు తెలిపిన కర్ణుడు సొమ్ము తిన్నాను, వారి పోషణలో అన్నాను అనుకున్న కారణంగా భీష్ముడు, ద్రోణుడు వంటి వారు అతనికి మద్దతు ఇచ్చిన కారణంగా కొన్ని దేశాలు గల్లంతయ్యాయి. సొమ్ము ఎలా సంపాదించి పోషిస్తున్నాము అనేది చాలా ముఖ్యం. అడ్డదారిలో వస్తుంది కదా అని తెగ సంపాదిస్తే దాని ఫలితం ఆ సంపదలో ఒక్క రూపాయి తిన్న వారిని కూడా వదిలిపెట్టదు. జాగ్రత్తగా ఉండాలి, మంచిగా బ్రతకాలి, మంచి పనులు చేయాలి, మంచి చెప్పాలి, మంచి నేర్పాలి, మంచి ఆచరించాలి. వ్యతిరేకంగా ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతాను అంటే సృష్టి చూస్తూ ఊరుకోదు. ఏ సమయంలో ఏది ఇవ్వాలో అది ఇస్తుంది. దాని నియమాలు అనుసరించి బ్రతకాలి.